ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సూత మహాముని శౌనకాది ఋషులు ఈ విధంగా ప్రశ్నించారు. ఓ మహాముని, కౌశిక వంశీయులు తాము జరిపినటువంటి శ్రాద్ధ ఫలితంగా ఉత్తమ గతులు ఏ విధంగా పొందగలిగారు? ఏ విధంగా కర్మక్షయము కలిగి విష్ణులోకాన్ని పొందగలిగారు? ఆ వృత్తాంతాన్ని మాకు చెప్పండి అని చెప్పి కోరటంతో సూత మహర్షి వాళ్ళ ప్రశ్నకు సమాధానంగా ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పూర్వము కురుక్షేత్రం నందు కౌశికుడు అనేటటువంటి ఒక మహర్షి ఉండేవాడు. ఆయన చాలా ధర్మాత్ముడు. ఆయనకి ఏడుగురు సంతానం. వారు తమ తమ పేర్లకి తగినట్లుగా వ్యవహరించేవారు. ఎలా అంటే వాళ్ళ పేర్ల అర్థాన్ని బట్టి వాళ్ళ ప్రవర్తన ఉండేది. పెద్దవాడి పేరు స్వస్రూపుడు, అంటే తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించేవాడు. రెండోవాడు క్రోధనుడు, అంటే కోప స్వభావం కలిగినవాడు. మూడోవాడు హింస్రుడు, ఇతడు ఎతురు ఇతరులని వేరే వాళ్ళని అనవసరంగా కారణం లేకుండా హింసిస్తూ ఉండేవాడు. నాలుగోవాడు పిసునుడు, అంటే చాడీలు చెప్తూ ఉండేవాడు. అక్కడ వాళ్ళ మాటలు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళ మాటలు అక్కడికి, వాళ్ళు అన్నదానికంటే రెండు మూడు కల్పించి మరీ చెప్పి వాళ్ళ మధ్య గొడవలకి కారణమయ్యేవాడు. తర్వాత వాడు కవి, కవిత్వాన్ని చక్కగా అల్లగలిగిన నేర్పు కలిగిన వాడు. ఆ తర్వాతి వాడు వాగ్దుష్టుడు, అంటే చెడు మాటలు తప్ప మంచి మాటలు మంచిగా మాట్లాడటం అస్సలు చేతకానివాడు. నోరు తెరిస్తే చెడు మాటలు, అదేవిధంగా చెడ్డగా మాట్లాడటమే పనిగా ఉండేవాడు. ఆ తర్వాతి వాడు పితృవర్తి, తండ్రి చెప్పినట్లుగా నడుచుకునేవాడు, తండ్రి ఇష్టానుసారం ప్రవర్తించేవాడు. ఈ ఏడుగురు కూడా గర్గుడు అనేటటువంటి ఒక మహాముని దగ్గర విద్య నేర్చుకుంటూ ఉన్నారు. అలా వీళ్ళు నేర్చుకుంటూ ఉన్న సమయంలోనే భయంకరమైనటువంటి క్షామం, కరువు వచ్చింది. వానలు పడట్లేదు, అసలు ఎక్కడ పంటలు అనేవి పండలేదు, పచ్చగడ్డి కూడా కనిపించటం లేదు. ఈ విధంగా భయంకరమైన క్షామంతో జనులు అల్లాడిపోతూ ఉన్నారు. ఆహారం దొరక్క గిలగిలలాడిపోతూ ఉన్నారు. అటువంటి సమయంలో గర్గుడు తన ఏడుగురు శిష్యులకి కూడా తన ఆవుని అదేవిధంగా దూడని అరణ్యానికి తీసుకువెళ్ళి మేపుకు రమ్మని పని అప్పగించాడు. ఈ ఏడుగురు కూడా గురువుగారు చెప్పినట్లే ఆ కపిల గోవు, ఆ గోవు కూడా కపిల గోవు, కపిల గోవుని తీసుకుని అరణ్యానికి వెళ్ళి, దూడను కూడా తీసుకుని అరణ్యానికి వెళ్ళి పచ్చగడ్డి ఎక్కడుందా అని వెతికి పచ్చగడ్డి ఉన్న చోట ఆవుని మేపటం మొదలుపెట్టారు. అయితే వీళ్ళందరి కడుపులు ఆకలితో నకనకలాడిపోతూ ఉన్నాయి. వీళ్ళు తినటానికి ఆహారం అనేది లేదు.
అయితే వారిలో కొంతమంది, ఏడుగురిలో కొంతమంది, మనము ఆకలితో నకనకలాడుతున్నాం కదా, ఆహారం తిని చాలా కాలమైంది కదా, ఏ ఆహారము దొరికే పరిస్థితి కూడా లేదు కదా, ఎదురుగా ఉన్నటువంటి ఈ గోవునే మనం తినేద్దాం, ఇంతకు మించి మనకు ఆహారం లేదు, మనం ఆహారం తినకపోతే మనమే చనిపోతాం అని చెప్పి చెప్పటంతో ఆఖరివాడు, పితృవర్తి అనే ఆఖరివాడు ఉన్నాడు కదా, తండ్రి మాటని అనుసరించేవాడు, అతను ఇది దోషము, ఆవుని సంహరించడమే దోషం, పైగా గురువు గారి ఆవు, దాన్ని తినాలనుకోవటం మహాదోషమవుతుంది అని చెప్పాడు. అయితే వాళ్ళు ఆకలి బాధ తట్టుకోలేక గిలగిలలాడుతూ అడగటంతో, బాధాకరంగా, అత్యంత బాధాకరంగా, దీనంగా అడగటంతో సరే ఈ పితృవర్తి ఆలోచించి, సరే అయితే మీరు ఇది దీన్ని తినటం తప్ప ప్రాణాలు నిలబెట్టుకోవటానికి మరే మార్గం లేదు అనుకుంటే గనక, మీరు ఆ విధంగా భావిస్తూ ఉంటే గనక దీన్ని పితృశ్రాద్ధానికి ఉపయోగించి, పితృశ్రాద్ధమై దీన్ని హతమర్చి హతమార్చి పితృశ్రాద్ధానికి ఉపయోగించి ఆ తర్వాత దాన్ని తిందాం. ఆ విధంగా తినటం వల్ల ఆవును తినటువంటి దోషము ఉండదు, గోహత్య పాతకము మనల్ని పట్టుకోకుండా ఉంటుంది అని సలహా చెప్పటంతో ఏదో ఒకటి ముందు ఒప్పుకున్నాడు కదా తమ్ముడు, వద్దు అని గురువు గారికి తండ్రికి చెప్పేస్తాడేమో అని భయపడి అలాగే కానీ అని చెప్పి వాళ్ళందరూ కూడా అంగీకరిస్తారు. వారి యొక్క అనుమతితోటి ఈ ఆఖరి వాడే అత్యంత శ్రద్ధతో శ్రాద్ధమును జరిపిస్తాడు. ఆ శ్రాద్ధంలో గోవుని అన్నానికి బదులుగా ఉపయోగిస్తాడు. పితృస్థానం నందు ముగ్గురుని, దైవస్థానం నందు ఇద్దరిని భోక్తల్ని కూర్చోబెట్టాలి కదా, ఆ ఐదుగురిని కూడా తన సోదరులనే కూర్చోబెట్టాడు. ఇంకొక అన్నగారు మిగిలాడు కదా, మొత్తం ఏడుగురు కదా, ఐదుగురు కూర్చున్నారు శ్రాద్ధం భోక్తల నిమిత్తము. ఇంకొకడిని అతిథిగా కూర్చోబెట్టాడు. ఆ విధంగా కూర్చోబెట్టి ఆ ఆరుగురి చేత గోవుని భుజింపచేశాడు. అలా భుజించిన తర్వాత వాళ్ళంతా తినేసిన తర్వాత ఇప్పుడు ఆవు లేదు కదా, దూడొక్కటే ఉంది. ఆ దూడను తీసుకెళ్ళి గురువు గారికి అప్పచెప్పారు. అప్పచెపుతూ ఏమని చెప్పారు? ఓ గురువర్య, అడవిలో మేము దీన్ని మోపుతూ ఉండగా, దీన్ని ఆవుని మేపుతూ ఉండగా ఎక్కడి నుంచో పెద్ద పులి వచ్చి ఆవుని సంహరించేసింది, దూడ ఒక్కటే మిగిలింది, దీన్ని ఒక్కదాన్నే మేము రక్షించగలిగాం, ఇది ఒక్కటే మిగిలింది, దీన్నే తీసుకోండి అని చెప్పి గురువుగారికి అబద్ధం చెప్పి దూడను అప్పచెప్పేశారు ఆ ఏడుగురు శిష్యులు కూడా. ఆ విధంగా ఏడుగురు సోదరులు కూడా భయంకరమైనటువంటి గోహత్యకు పూనుకోవటమే కాకుండా గోమాంసాన్ని కూడా భుజించారు. తర్వాత కొంతకాలానికి వాళ్ళకి ఆయువు తీరి యముడు చేతబడి అంటే మరణించారు. మరణించిన తర్వాత బోయలుగా జన్మించారు. బోయలు అంటే కిరాతులు, అడవిలో వేటాడే వాళ్ళుగా జన్మించారు. అయితే వాళ్ళు పితృశ్రాద్ధాన్ని జరిపారు కదా, గోవును భక్షించినప్పటికీ కూడా పితృశ్రాద్ధాన్ని జరిపిన కారణం చేత బోయలుగా జన్మించిన వీరికి పూర్వజన్మ స్మృతి ఉంది. అంటే పూర్వజన్మలో వాళ్ళు ఎవరో ఏం చేశారో గుర్తుంది ఏడుగురికి కూడా. అయితే గోవును చంపినటువంటి పాప కారణం చేత కిరాతులుగా జన్మించారు. వీళ్ళకి పూర్వజన్మ స్మృతి ఉండటం చేత విరాగులుగా ఉండి, అంటే మళ్ళీ ఈ జన్మలో కూడా జంతువధకి పూనుకోకుండా విరాగులుగా ఉండి అనసన వ్రతం ద్వారా, అంటే నిరాహారం, ఏ ఆహారం తీసుకోకుండా దేహాన్ని వదిలేశారు. దైవ చింతతోటి, వైరాగ్య భావంతో, దైవ చింతతోటి తన వాళ్ళ యొక్క దేహాల్ని వదిలివేశారు, మరణించారు. ఆ తర్వాత జన్మలో కాలంజన పర్వతం వద్ద లేళ్లగా జన్మించారు. అయితే ఈ లేళ్లకి కూడా పూర్వపు రెండు జన్మల స్మరణ ఉంది, గుర్తు ఉన్నాయి, పూర్వపు రెండు జన్మలు గుర్తున్నాయి వాళ్ళకి. కాలంజన పర్వతంలో లేళ్లుగా జన్మించారు. అక్కడ కూడా వారు పూర్వజన్మ స్మృతి ఉండటం వల్ల పరమేశ్వరుడి యొక్క సన్నిధిలో జ్ఞానము, వైరాగ్యం, ధర్మంతో జీవించి తుదకి ఆ జన్మను కూడా వదిలేశారు. అక్కడ కూడా మరణించారు. ఈ లేళ్ల జన్మలో కూడా వాళ్ళు అనశన వ్రతంతోనే, అంటే ఏ ఆహారం తీసుకోకుండానే మరణించటాన్ని ఆ కాలంజన పర్వతం దగ్గర ఉండేటటువంటి జనులంతా కళ్ళారా చూశారు. ఈ లేళ్ళేంటి ఆహారం తీసుకోకుండా ఇవి ఏవో వ్రతం పట్టినట్లుగా ఎలా చనిపోతున్నాయి అని కూడా అనుకున్నారట వాళ్ళు. ఆ తర్వాత జన్మలో వాళ్ళు మానస సరోవరంలో యోగులకు చక్రవాక పక్షులుగా జన్మించారు. ఈ జన్మలో వాళ్ళకి కూడా వాళ్ళకి స్మరణ స్మరణ ఉంది, పూర్వజన్మ స్మరణ ఉంది. అయితే ఇందులో ఏడుగురులో నలుగురు ధర్మబుద్ధితో ఉన్నారు చక్రవాక పక్షులుగా ఉన్నప్పుడు. ముగ్గురు మాత్రము యోగ భ్రష్టులై తక్కువ బుద్ధితో ఉన్నారు, అంటే నీచపు బుద్ధితో ఉన్నారట ముగ్గురు మాత్రం. ఒకనాడు ఏడుగురు కూడా పాంచాల దేశపు మహారాజు ఘనంగా ఊరేగింపుగా రావటాన్ని చూశారు. అలా ఊరేగింపుగా వచ్చినటువంటి పాంచాల రాజు తమ భార్యలతో కలిసి ఒక ఉద్యానవనంలో వనంలో ఆనందంగా విహరిస్తూ ఉన్నాడట. ఆ ఏడు పక్షుల్లో చివరివాడు ఉన్నాడు కదా, శ్రాద్ధ కర్మను ఎవరైతే జరిపాడో అతను ఆ మహారాజును చూసి, అబ్బాయి మహారాజు వైభవమే వైభవం, పుడితే మహారాజులా పుట్టాలి, హాయిగా సంతోషంగా బతికేయచ్చు, ఎంతటి వైభవం అని అనుకున్నట్ట మనసులో. మిగిలిన వారిలో ఇద్దరు అధిక వాహనాలతో, అధికమైనటువంటి సైన్యంతో ఆజ్ఞలిస్తూ ఉన్నటువంటి ఇద్దరు మంత్రుల్ని చూశారు వాళ్ళు. చూసి వాళ్ళు, అబ్బా పుడితే ఇలా మంత్రుల్లా పుట్టాలి, మంత్రి చేతిలోనే రాజ్యం, రాజు కూడా మంత్రి చెప్పినట్టే వింటాడు, వీళ్ళ కనుసన్నల్లో నడుస్తూ ఉంటుంది రాజ్యం అంతా కూడా అని చెప్పి వాళ్ళు అనుకున్నారట. ఇలా ఏడుగురులో ముగ్గురు, ఒకడు మొదటివాడు అంటే చివరివాడు, కుమారుల్లో చివరివాడు ఒకడు రాజుగా పుట్టాలనుకున్నాడు.
మిగిలిన ఇద్దరు మంత్రులుగా పుడితే బాగుండు అనుకున్నారట. ధర్మం తప్పి ప్రవర్తించిన వాళ్ళు వీళ్ళు ముగ్గురే. మిగిలిన నలుగురు ధర్మంతో ఉన్నారనుకున్నారు కదా, అనుకుని చెప్ మిగిలిన నలుగురు ధర్మంతో ఉన్నారు అని చెప్పి మనం చెప్పుకున్నాం కదా. వాళ్ళు మాత్రం మనసులో ఏ కోరిక లేకుండా కేవలం అలా చూసి ఊరుకున్నారంతే. వీళ్ళలాగా అలా పుడితే బాగుండు, ఇలా పుడితే బాగుండు అని వీళ్ళు ఆలోచన చెయ్యలేదు. ఆ తర్వాతి జన్మలో వాళ్ళు ఒకడు రాజుగా జన్మించాడు. అదే వంశానికి ఏ రాజునైతే చూశాడో ఆ మహారాజుకి కొడుకుగా పుట్టాడు. మిగిలిన ఇద్దరు ఆ మంత్రుల యొక్క కుమారులుగా పుట్టారు. అలాగే ఏది కోరుకోనటువంటి, మనసులో ఏ కోరిక కోరుకోనటువంటి మిగిలిన నలుగురు ఉన్నారు కదా, వాళ్ళు బ్రాహ్మణుడికి సంతానంగా జన్మించారు. ఈ జన్మలో రాజుకి కొడుకుగా పుట్టిన అతని పేరు బ్రహ్మదత్తుడు. తండ్రి రాజ్యానికి పట్టాభిషేకం చేశాడు. ఇతడు ధర్మ ప్రవర్తన కలిగినవాడు. అదేవిధంగా సర్వశాస్త్ర విశారదుడు, పరాక్రమం కలిగినవాడు, సర్వ ప్రాణుల యొక్క ధ్వనిని వినగలిగిన వాడు. అంటే ఏ జీవులు మాట్లాడుకోగలిగిన ఏ జీవులు మాట్లాడుకున్నా కూడా ఆ మాటల్ని అర్థం చేసుకునే శక్తి కలిగిన వాడు. ఈ కౌశిక పుత్రులు మొట్టమొదటి జన్మలో ఒక కపిల గోవుని వధించి శ్రాద్ధానికి ఉపయోగించారు అని చెప్పి మనం చెప్పుకున్నాం కదా. ఆ కపిల గోవు కూడా, గర్గ మహర్షి యొక్క కపిల గోవు కూడా దేవలుడు అనేటటువంటి మహారాజుకి కుమార్తెగా పుట్టింది. ఆమె పేరు ఈ జన్మలో సన్నతి. ఆమెనే ఈ బ్రహ్మదత్తుడికిచ్చి వివాహం చేశారు. ఒకానొక రోజు ఈ దంపతులు ఇరువురు కూడా, బ్రహ్మదత్తుడు సన్నతి ఇరువురు కూడా ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా ఒకానొక చోట రెండు చీమలు మాట్లాడుకుంటుండగా బ్రహ్మదత్తుడు వింటాడు. అంటే అన్ని ప్రాణుల యొక్క సంభాషణని వినగలిగిన శక్తి ఈయనకు ఉంది అని మనం ముందే చెప్పుకున్నాం కదా. ఆ రెండు చీమల్లో ఆడ చీమ అలుగుతుంది, మగ చీమ బతిమాలుతూ ఉంటుంది. నీవు ఎందుకు ఈ విధంగా నా మీద కోపంతో ఉన్నావు, నాతో మాట్లాడు అని చెప్పి మగచీమ బతిమాలుతూ ఉంటే ఆడచీమ నిష్ఠూరపు మాటలు మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుందంటే, నీ ఊరికే కబుర్లు చెబుతావు, నన్ను అసలు మాట్లాడించకు నువ్వు, ఇవాళ ఈ విధంగా నాతో వచ్చి కబుర్లు చెప్తున్నావు, కానీ నిన్నటి రోజున ఏం చేసావు, లడ్డూ పొడిని మాత్రం వేరే చీమకిచ్చావు, వేరే ఆడచీమకి, నేను చూసానది అని చెప్పి నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉంటుంది ఆడచీమ. అది చూసినటువంటి మగచీమ, ఆ మాటలు విన్నటువంటి మగచీమ, అయ్యో ఆ చీమ నువ్వు ఒక్కలా ఉండటంతోనే నేను పొరపాటు పడి నీవేనేమో అనుకుని ఇచ్చాను తప్ప నా మనసులో వేరే ఏ భావము లేదు, నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఈ పొరపాటు చెయ్యను అని చెప్పటంతోనే ఆడచీమ కూడా ప్రసన్నురాలయ్యి పూర్వంలాగా మంచిగా ఉంటుంది మగచీమతో. వాళ్ళిద్దరి సంభాషణ, వాళ్ళిద్దరూ మంచిగా ఉండటం చూసి ఈ బ్రహ్మదత్తుడు నవ్వుకుంటాడు.
అది చూస్తుంది మహారాణి అయినటువంటి సన్నత. చూసి అక్కడ ఏమీ కనిపించదు ఆమెకి, చిన్నగా ఉన్న చీమలు అవి ఏమి కనిపించవు ఆమెకి. చూ కనిపించకుండా ఈయన ఏదో నా గురించే ఆలోచించుకుని నవ్వుతున్నారు, నన్ను అవమానకరంగా భావించి నవ్వుతున్నారు అని చెప్పి ఊహించుకుని ఎందుకు నవ్వుతున్నారు అని అడుగుతుంది. మీరు ఇక్కడ నవ్వటానికి ఏ కారణము కనిపించటం లేదు, బహుశా నా గురించి ఏదో వేళాకోళంగా భావించి మీరు నవ్వుతున్నారు, ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి పట్టుబట్టడంతో బ్రహ్మదత్తుడు ఈ చీమల సంభాషణ వినే నేను నవ్వుతున్నాను అంటే ఆమె నమ్మ నమ్మదు, మహారాణి నమ్మదు. చీమల సంభాషణ ఎవరికైనా వినపడుతుందా? మీరు నాకు ఎందుకు అసత్యం చెప్తున్నారు? ఇప్పుడు అసత్యం చెప్తున్నారు అంటే తప్పనిసరిగా నా గురించి మీరు చెడుగా భావిస్తున్నారు, ఏదో చెడుగా ఆలోచించుకుంటున్నారు, తప్పుగా ఆలోచించుకుంటున్నారు, నన్ను తక్కువ చేసి ఆలోచిస్తున్నారు అని చెప్పి ఆమె పట్టుబట్టడంతో ఆయన మహారాజు అడుగుతాడు, బ్రహ్మదత్తుడు అడుగుతాడు, సరే ఏం చేయను చెప్పు అంటే విష్ణు మందిరంలోనే మనం తేల్చుకుందాం, విష్ణుమూర్తి ముందే తేల్చుకుందాం, ఆ భగవానుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ముందే మనం తేల్చుకుందాం రండి అని చెప్పి శ్రీ మహావిష్ణువు యొక్క దేవాలయానికి భర్తను తీసుకువెళ్తుంది. అలా తీసుకువెళ్ళిన తర్వాత విష్ణుమూర్తిని చూసినటువంటి ఆ బ్రహ్మదత్తుడు, ఓ భగవంతుడా, ఓ మహానుభావ, నాకెందుకు ఈ శక్తినిచ్చావు? నా భార్య నన్ను అపార్థం చేసుకుంటోంది, దీనికి అంతటికీ ఒక దారిని నీవే చూపించు అని చెప్పి ఆయన ఎదురుగా కూర్చుని ధ్యాన నిమగ్నుడై ఉంటాడు. అలా ఏడు రోజులు ఆయన ధ్యానం చేయగా ఆయన కలలో విష్ణుమూర్తి కనిపించి, నీవు రేపు తెల్లవారుజామునే నగర సంచారానికి వెళ్ళు, నగరంలో తిరగటానికి వెళ్ళు. అలా తిరగటానికి వెళ్ళినప్పుడు నీకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు కనపడతాడు, అతడు నీ విషయాన్నంతటినీ కూడా చెప్తాడు, నీ ప్రశ్నకి సమాధానం అక్కడే దొరుకుతుంది అని చెప్పి ఆయన అంతర్ధానం అయిపోతాడు. సరే, వెను వెంటనే మహారాజు మంత్రులకు ఆజ్ఞయిస్తాడు. మంత్రుల్ని మాత్రమే తీసుకుని సైన్యాన్ని ఎక్కువగా తీసుకోకుండా వేకువ జామున ఆయన నగర సంచారానికి వెళ్తాడు. అయితే ఈలోగా ఈలోగా ఆయనకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురవుతారు. ఆ బ్రాహ్మణుడు ఎవరంటే ఆ ఊరికే చెందినటువంటి, ఆ రాజ్యానికే చెందినటువంటి విద్యాచండు అనేటటువంటి గొప్ప పండితుడు ఆయన. ఆయనకి నలుగురు పుత్రులు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ధర్మ ప్రవర్తనతో ఉన్నవాళ్ళు నలుగురు ఏ కోరిక కోరకుండా అలా ఉండిపోయారు, చక్రవాక పక్షులుగా ఉన్నారు అని చెప్పుకున్నాం కదా. వాళ్ళు బ్రాహ్మణుడికి సంతానంగా పుట్టారు అని మనం చెప్పుకున్నాం కదా. ముగ్గురులో ఒకళ్ళు రాజు, ఇద్దరు మంత్రుల కుమారులు, మంత్రులు అయ్యారు వాళ్ళు. ఇంకో నలుగురు బ్రాహ్మణుడి కుమారులుగా పుట్టారని చెప్పుకున్నాంగా. ఈయనకే బ్రాహ్మణుడి కుమారులుగా పుట్టారు, ఈయనకే కుమారులుగా పుట్టారు. కుమారులుగా పుట్టి వాళ్ళు ఒక వయసు వచ్చిన తర్వాత తండ్రి దగ్గరికి వచ్చి, ఓ తండ్రి, మేము తపస్సు చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్తారు. వాళ్ళకి పూర్వజన్మలన్నీ కూడా గుర్తున్నాయి. దాంతో ఎటువంటి ప్రలోభాలకి లోనవ్వలేదు వాళ్ళు. అదేవిధంగా ఎటువంటి అధర్మానికి వెళ్లకుండా ధర్మ మార్గంలోనే ఉంటూ దైవ చింతనలోనే ఉంటూ ఒక వయస్సు వచ్చే వరకు తల్లిదండ్రుల దగ్గరే ఉండి ఒక వయస్సు వచ్చిన తర్వాత మేము తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతామంటారు నలుగురు కూడా. అనటంతో ఆ వృద్ధ బ్రాహ్మణుడు కంగారు పడిపోతాడు. మీరు నలుగురు కూడా నన్ను ఈ వయసులో, ముసలి వయసులో వదిలి వెళ్ళిపోతే నేనేమైపోతాను, మిమ్మల్ని చూసుకునే కదా నేను బతుకుతున్నాను, నాకు ఇంకా దిక్కెవరు అని చెప్పి వృద్ధ బ్రాహ్మణుడు దీనంగా అడగటంతో, తండ్రి అడగటంతో కుమారులు ఈ విధంగా చెప్తారు, మేం చెప్పిన మాటల్ని యథాతథంగా నువ్వు రేపు తెల్లవారుజామున మహారాజుకి, ఈ దేశపు మహారాజుకి వినిపించు. నువ్వు అలా వినిపిస్తే ఆయన నీకు బోల్డన్ని అగ్రహారాలు, అనేకమైన అగ్రహారాల్ని, బోల్డన్ని బహుమతుల్ని ఇస్తాడు, అసంఖ్యాకంగా ధనాన్ని కూడా ఇస్తాడు. దాంతో నువ్వు సుఖ సంతోషంగా జీవితాంతం సంతోషంగా సుఖంగా బతకచ్చు అని చెప్పి వాళ్ళకి ఆయనకి కొన్ని మాటలు చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. సరే, ఇప్పుడు ఆ బ్రాహ్మణుడు మహారాజు కనిపించాడు. మహారాజుకి కూడా కలలో విష్ణుమూర్తి చెప్పాడు కదా, ఒక బ్రాహ్మణోత్తముడు కనిపిస్తాడు అని చెప్పి. ఆ మాటలు వినగానే ఈయనేనేమో అనుకుని రాజు మంత్రి ఇద్దరు ముగ్గురు కూడా, రాజు ఇద్దరు మంత్రులు వీళ్ళు ముగ్గురు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరిస్తారు. నమస్కరించగానే ఆ బ్రాహ్మణుడికి కుమారులు చెప్పిన మాటలు గుర్తొచ్చి కుమారులు చెప్పిన మాటల్ని యథాతథంగా ఈ విధంగా చెప్తాడనమాట. మహారాజుకు చెప్తాడు. ఏమని చెప్తాడు అంటే, మొదట కురుక్షేత్రం నందు సప్త బ్రాహ్మణులుగా, ఆ తర్వాత కిరాత జన్మము ఎత్తి, ఆ తర్వాత కాలంజన పర్వతం నందు లేళ్లుగా, ఆ తర్వాత మానస సరస్సు నందు చక్రవాక పక్షులుగా జన్మించిన మేము ఈ జన్మ నుండి సిద్ధి పొందుతాము అని వాళ్ళ కుమారులు నలుగురు చెప్పారు. ఆ మాటలే ఇక్కడికి చెప్తాడు. మొదట కురుక్షేత్రంలో సప్త బ్రాహ్మణులుగా, ఆ తర్వాత బోయవారిగా కిరాతులుగా, ఆ తర్వాత కాలంజన పర్వతంలో లేళ్లుగా, ఆ తర్వాత మానస సరోవరంలో చక్రవాక పక్షులుగా మేము జన్మించాము అని చెప్పగానే ఒక్కసారిగా రాజుకి కూడా పూర్వజన్మలన్నీ కూడా స్ఫురణకి వస్తాయి. స్ఫురణకి వచ్చి ఆయన స్పృహ కోల్పోయి నేల మీద పడిపోతాడు. వెనకాల ఉన్న మంత్రులకి కూడా స్ఫురణకి వస్తుంది. వారు కూడా అదే విధంగా నేల మీద పడిపోతారు. ఆ నేల మీద పడిపోయిన ఇద్దరు మంత్రుల్లో ఒక మంత్రి పేరు సువాలకుడు. అతడు పంచాలము అనే ఒక జనపదం నందు మిక్కిలి ప్రసిద్ధి చెందిన పండితుడుగా ప్రసిద్ధి చెందాడు. కామశాస్త్రాన్ని కూడా లోకంలో ప్రవర్తింపజేసిన వాడు ఇతనే.
ఇక రెండో వాడు నిర్మల చిత్తుడైనటువంటి కండరీకుడు. అతడు వైద్య శాస్త్రాన్ని విస్తరింపజేశాడు. సరే, ఈ ముగ్గురు కూడా స్పృహ వచ్చిన తర్వాత విలపిస్తారు, అయ్యో మనం ఈ జంజాటంలో పడిపోయామే, వాళ్ళు చక్కగా తపస్సు కోసం వెళ్ళిపోయారే అని విలపించి ఈ బ్రహ్మదత్తుడు కూడా తన కుమారుడికి, అప్పటికే ఒక కుమారుడు పుట్టుంటాడు, కుమారుడికి రాజ్యభారాన్ని మిగిలిన వాళ్ళకి అప్పచెప్పేసి భారాలన్నీ బాధ్యతలన్నీ కూడా అప్పచెప్పేసి తపస్సు కోసం వెళ్ళిపోతుంటాడు. అతని వెనకాలే మంత్రులు కూడా తమ తమ బాధ్యతలు మిగిలిన వాళ్ళకి అప్పచెప్పి వెళ్ళిపోతూ ఉంటే భార్య విలపిస్తుంది, అయ్యో నా వల్లే ఇదంతా వచ్చింది, ఆ రోజు నేను తర్కించకుండా ఉంటే మీరు ఇంతవరకు వచ్చేవారు కాదు, నన్ను క్షమించండి అని భార్య ప్రార్థించటంతో లేదు లేదు నీ వల్లే నేను జ్ఞానం వైపు అడుగులు వేస్తూ ఉన్నా, లేకపోతే ఇలాగే అజ్ఞానంలో ఉండి ఇంకెన్ని దోషాలు చేస్తూ మళ్ళీ మళ్ళీ జన్మలెత్తుతూ ఉండేవాణ్ణు అని చెప్పి భార్యకి కూడా కృతజ్ఞతలు చెప్పి తపస్సు చేసి బ్రహ్మరంధ్ర మార్గమున ప్రాణాలు వదిలారు. ఆ విధంగా వాళ్ళు ఏడుగురు కూడా తపస్సు చేసి బ్రహ్మరంధ్ర మార్గాన ప్రాణాలు వదిలి విష్ణులోకాన్ని చేరుకున్నారు. మరి ఇంకా అనేకమైన విశేషాలు ఉన్నాయండి మత్స్య పురాణంలో. ఆ విశేషాలన్నీ మనం తర్వాత భాగాల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.